విదేశాలలో విద్యను అభ్యసించాలనుకునే విద్యార్థులు కాకినాడలో నూతనంగా ఏర్పాటు చేసిన స్కైలార్క్ సేవలను సద్వినియోగం చేసుకోవాలని కాకినాడ ఆదిత్య విద్యా సంస్థల అధినేత డాక్టర్ నల్లమిల్లి శేషారెడ్డి అన్నారు. కాకినాడ ఆర్టీసీ కాంప్లెక్స్ సమీపంలోని వైఎస్ఆర్ సర్కిల్ వద్ద బుధవారం నూతనంగా ఏర్పాటు చేసిన స్కైలార్క్ కార్యాలయాన్ని శేషారెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాకినాడ పరిసర ప్రాంతాల్లో ఉన్న విద్యార్థులు విదేశీ విద్యను అభ్యసించే వారికి మెరుగైన విద్యను అందించాలని అన్నారు. విదేశీ విద్య వల్ల కలిగే ప్రయోజనాలు విద్యార్థులకు వివరించాలని సూచించారు. స్కైలార్క్ సంస్థ director, principal consultant doctor Satish Raj Kuchipudi మాట్లాడుతూ తమ తండ్రి సుమారు ఇరవై రెండేళ్ల క్రితం విశాఖలో ప్రధాన కార్యాలయాన్ని ప్రారంభించి సుమారు పన్నెండు వేల మంది విద్యార్థులను ప్రపంచ వ్యాప్తంగా ఉన్న అగ్రశ్రేణి విశ్వవిద్యాలయాల్లో చేర్చి వారి ఉన్నత స్థితికి ఎంతో సహకరించారని అన్నారు. ఐఈఎల్టీఎస్, టోఫెల్, పీటీఈ, జీఆర్ఈ వంటి ప్రవేశ పరీక్షల కోచింగ్, యూనివర్సిటీ అడ్మిషన్లు, స్కాలర్షిప్లు, ఎడ్యుకేషన్ లోన్లు, వీసా, వసతి, అలాగే పోస్ట్ డిపార్చర్ సపోర్ట్తో సహా ఎండ్ టు ఎండ్ సేవలను తామే అందిస్తున్నామని అన్నారు. విద్యార్థుల ప్రవర్తన విశ్లేషించి అర్థం చేసుకుని సలహా ఇచ్చి విద్యార్థులను ఉన్నత దశలో తీసుకువచ్చేందుకు కృషి చేస్తామని అన్నారు. విదేశీ విద్యను అభ్యసించే వారికి తమ స్కైలార్క్ ద్వారా ఎంతో మేలు జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో C E O K Nagachandana, marketing manager Prasad, branch incharge Praveen, Revathi, Priyanka, Prithvi తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ సతీష్ రాజ్ కూచిపూడి. నేను Skylark Overseas Education director and principal కన్సల్టెంట్ని. మా స్కైలార్క్ ఓవర్సీస్ ఎడ్యుకేషన్ సంస్థ ఇరవై రెండు సంవత్సరాలుగా విశాఖపట్నం హెడ్ క్వార్టర్స్గా మేము ఆపరేట్ చేస్తున్నాము. మేము ఈ ఈ రోజుకి పన్నెండు వేల మంది పైన స్టూడెంట్స్ని మేము అబ్రాడ్ పంపించాము. మా ఈ స్టడీ అబ్రాడ్ సంస్థ ఏంటంటే వైఎస్ వైజాగ్ తర్వాత నెక్స్ట్ ఫస్ట్ బ్రాంచ్ స్టార్ట్ చేసింది కాకినాడలోని. సో కాకినాడలో అని చెప్పాలంటే ఫస్ట్ బ్రాంచ్ మేము స్టార్ట్ చేయడానికి కారణం కూడా ఏంటంటే మా గ్రాండ్ పేరెంట్స్, మా పేరెంట్స్ ఇక్కడ చదువుకున్న వాళ్ళు కాబట్టి మాకు ఎప్పటి నుంచో ఏంటంటే కాకినాడలో ఖచ్చితంగా మాకు ఒక బ్రాంచ్ ఉండాలి. మన ఏంటంటే ఫోర్ ఫాదర్స్ ఇక్కడ వచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఒక కాకినాడలో మాకు బ్రాంచ్ ఉండాలి ఉద్దేశంతో, ప్లస్ కాకినాడలో ఉన్న స్టూడెంట్స్కి, ప్లస్ కాకినాడ చుట్టుపక్కల ఈస్ట్ గోదావరిలో ఉన్న స్టూడెంట్స్కి మేము దగ్గర అవ్వాలన్న ఉద్దేశంతో మేము బ్రాంచ్ ప్రారంభించడం జరిగింది. అయితే మాకు మా ఆహ్వానం మన్నించి మా శేషారెడ్డి గారు, నల్లమిల్లి శేషారెడ్డి గారు, ఆదిత్య గ్రూప్ సంస్థ అధినేత, చైర్మన్ అండ్ ఆదిత్య యూనివర్సిటీ ఛాన్సలర్గా, తర్వాత ఎమ్మెల్యే, ఎమ్మెల్సీగా చేసిన ఆయన ప్రముఖ ప్రముఖ విద్యావేత్త శేషారెడ్డి గారు మా ఆహ్వానాన్ని మన్నించి ఖచ్చితంగా మా ఇనాగ్రేషన్కి వస్తామని చెప్పేసి మా ఒప్పుకోగానే మాకు చాలా సంతోషం అనిపించింది. ఆయన చేతుల మీదుగా ఈరోజు ఇనాగ్రేషన్, మా బ్రాంచ్ ఇనాగ్రేషన్ జరగడం మా అదృష్టంగా భావిస్తున్నాం. మా ఈ సంస్థ ద్వారా ఏంటంటే మేము ఎన్నో వేల మందికి మేము అందించిన ఈ సేవలు ఖచ్చితంగా ఏంటంటే కాకినాడ చుట్టుపక్కల ఈస్ట్ గోదావరిలో ఉన్న స్టూడెంట్స్ కూడా చేరువాలి చేరాలనే ఉద్దేశంతో మేము ప్రారంభించాం. సో ఈ శాఖ ద్వారా ఏంటంటే ఇక్కడ ఉన్న స్టూడెంట్స్కి, ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న విద్యార్థులందరికీ కూడా మా ఈ సేవలు ప్లస్ మా గైడెన్స్, ఉన్నత విలువ విలువలతో ఉన్నత ప్రమాణాలతో కూడిన ఈ సేవలు మేము అందిస్తామనే ఉద్దేశంతో మేము కాకినాడలో ఈరోజు ఈ బ్రాంచ్ ప్రారంభించాము.